Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
సాష్టాంగ వందనమే అప్పన్నమ్మ. ఏమి రాజ్యాల నేలేటోళ్ళు రాజమ్మ, సాష్టాంగ వందనమే రాజమ్మ, సాష్టాంగ వందనమే రాజమ్మ. ఏమి ఏ ఊరుండేటోళ్ళు గ్రామతి తల్లి, సాష్టాంగ వందనమే గ్రామతి తల్లి, సాష్టాంగ వందనమే గ్రామతి తల్లి. ఏం మా ఎదురున్నావో సంతోషమాత, సాష్టాంగ వందనమే సంతోషమాత, సాష్టాంగ వందనమే సంతోషమాత.
అమ్మా హర హర మహాదేవ శంభో శంకర శంభో హర హర మహదేవ ఆ ఆ ఆ హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర శివ శంభో భవ శరణ శివ శంభో భవ శరణ హర హర మహదేవ హర హర మహదేవ శివ శంభో భవ శరణ. ఆ ఆ ఆ ఆ గగమమ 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 గగమ మమ దద మమ దద మమ దద మమ ద గగమమ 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 గగమ మమ దద మమ దద మమ దద మమ ద సా ని ద మ ద ని సా ని ద మ గ మ ద ని గ మ ద ని సా ని ద మ ద ని సా ని ద మ గ మ ద ని గగ మమ గగ the the గగ మమ గగ the the గగ మ గగ ద గగ మ గగ ద గగ మ గమ ద ని స గమ ద ని స గమ ద ని సా. హర హర మహాదేవ శంభో శంకర.
గరళ కంఠన మొరవిన రావా, గిరిసుత అరదేహ సురదేవ రావా. పరమేశ్వర ఓ గరళ కంఠన మొరవిన రావా, గిరిసుత అరదేహ సురదేవ రావా. పరమేశ్వర సరగుణ దయచేయ సమయమిదే దేవా, దేవా సరగుణ దయచేయ సమయమిదే దేవా. దిత్త దిమిత గిడతకు తలాంగు తగదిమి తగ తరిగిడత దిత్త దిమిత గిడతకు తలాంగు తగదిమి తగ తరిగిడత దిత్త దిమిత గిడతకు తలాంగు తగదిమి తగ తరిగిడత తరిగిడ తరిగిడత తరిగిడ తరిగిడత తరిగిడ తరిగిడ తాంతలకు జన తరణ కులక జన తాంతలకు జన తరణ కులక జన దీం తరణ దీం తరణ తరణ దీం తరణ దీం తరణ తరణ దీం తరణ దీం తరణ తరణ తత్తత్తరదరడుతోం తత్తత్తరదరడుతోం తత్తత్తరదరడుతో సరగుణ దయ కరిచమ్మ భరదారే శివ శంభో భవచరణ హర హర మహాదేవా భవచరణ. మగ గమ నిద స మగ గమ నిద స స స స సగ సరి ని స ని దని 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 గమ మమ్మ మమ గమ దని సగ సని సగ సని గమ గమ దని సగ సని సగ సని గమ గమ దని సగ సని సగ సని గమ గమ దని స గమ దని స గమ దని స. హర హర మహాదేవ శంభో శంకర. నిస్సా నిగ స నిస్సా నిగ స ని స స నిగ గ గ ని స స నిగ గ గ ని స స నిగ గ ని స స నిగ గ దని ని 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 దని దమ దమ దని ని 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 దని దమ దమ గమ దని సగ సని సగ సని గమ గ గమ దని సగ సని సగ సని గమ గ గమ దని సగ సని సగ సని గమ గ గమ దని స గమ దని స గమ దని స. పరమేశ్వర లింగ రూప భవ భంగ పరాత్పర గంగ మాంబహర జంగమయ మంగళ శుభతు రంగు చరాసర సంఘ రూపలయ కాలహర భూతనాథ భుజగ భూషణ భవ భయహర నాద్రిభువన నాద్రిలోచన పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆకాశములై
పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై.
పరమేశ్వర పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆకాశములై.
పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై.
ప్రకృతి పార్వతి నీతో నడచిన అడుగులే సప్తస్వరములే అద్వైతమే ఆదియోగమై నీలయలే కాలగమనమై. తగ ధిమిదగ జనుదగ ధిమిదగ జనుదగ ధిమిదగ తగిడ తరిగిడత తగిడ తరిగిడత తగిడ తరిగిడ లింగ రూప భవ భంగ పరాత్పర గంగ మాంబార జంగమయ మంగళ వసుభుతు రంగు చరాసర సంఘ రూపలయ కారహరా భూతనాథ భుజగ భూషణ భూతనాథ భుజగ భూషణ భువయ హరణ భువన త్రిలోచన. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. జటాటవి గలజ్జల ప్రవాహ పావితస్థల గలే బలం జలంబిత భుజంగ తుంగ మాలిక. జటాటవి గలజ్జల ప్రవాహ పావితస్థల గలే జలం విలంబిత భుజంగ తుంగ మాలిక. డమ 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 నినాదవ డమర్వయ చటోర చాండ తాండవ తనోతు న శివం శివం. జటాకటాహ సంభ్రమ భ్రమణ్య లింగ నిర్జరి విలోల వీచ వల్లరి విరాజమాన మూర్ధనే. జటాకటాహ సంభ్రమ భ్రమణ్య లింగ నిర్జరి విలోల వీచ వల్లరి విరాజమాన మూర్ధనే. దగ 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 జ్వలల్లలాట పావ కిశోర చంద్రశేఖర ప్రతి ప్రతి క్షణం మమ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
నెక్స్ట్ వెల్పిల్ వేడుకోండి కదా, ఈ గ్రామ దేవతను వేడుకోండి కదా, ఆ సంతోష మాత పేరెంటాలు, ఆ సక్షమైన పేరెంటాలు కూడా వేడుకోండి కదా.
అవును తల్లి, వేడుకున్నావు. అవును తల్లి, ఇదిగోనమ్మా
ఇప్పుడు చూపించండి అస్త్రేఖ. అమ్మా గంగాదేవి, ఒకే ఒక కోరికతో ఉన్నవే నా తల్లి.
తల్లి. ఏమిటమ్మా?
ఉన్న మాట అంటే ఉలుకు పడకు, లేని మాట అంటే నిలదీసిన మధ్యలో మాత్రం ఏ ప్రశ్న వేయకమ్మా.
అలాగే అలాగే నిలదీసి అడుగు తల్లి, ఏ ప్రశ్న వేయను.
ఇప్పుడు చెప్తున్నాను కదా.
అలాగే చెప్పు.
అమ్మా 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 ఒక కోరికతోనే
ఒక కోరికతోనే ఉన్నది నా తల్లి,
ఒక కోరికతోనే ఉన్నావు నా తల్లి,
కోరికతోనే ఉన్నది నా తల్లి, నావే నా తల్లి, నావే నా తల్లి.
ఒక కోరికతోనే ఒక కోరికతోనే ఏ కాయగల పండుగ కలవారే చదువు కలవారే చదువు
పండు నా కలవారే
చదువు కాయగదే పండు కలగాదే నిజము
కలకాదే పండు
కాయగాదే పండు సిద్ధమాయున్నదే తెలియని తలపో తెలియని తలపో సిద్ధమాయున్నదే తెలియని తలపో తెలియని తలపో. అమ్మా గంగాదేవి, నీ తలం మరేమిటి కాదు, నువ్వు కాసిన కళ ఏమిటంటే, నిన్నటి రాత్రి ఆ పరమేశ్వరుడు శంకరుడు నీ కళ్ళ వచ్చి నిన్ను పెండ్లి చేసుకొని ఆ కైలాసాన్ని తీసుకెళ్ళట్టు కలకన్నావా లేదా?
తల్లి ఏమిటమ్మా? ఏమిటంటే కలలోకి వచ్చి పెళ్లి చేసుకొని అమ్మ అలాగే కల వచ్చింది.
వచ్చిందా?
అవును తల్లి, అది కూడా నిజమేనమ్మా.
నిజమా అబద్ధమా? ఇప్పుడు నేను ఎటువంటిదని తెలిసిందా?
ఆ చాలా బాగా తెలిసింది.
కానీ గంటకో గడికో చిన్నకో నిమిషానికో రేపో ఎల్లుండో పరమేశ్వరుడు వచ్చి నిన్ను పెండ్లి చేసుకొని ఆ కైలాసాన్ని తీసుకెళ్తాడు నా తల్లి.
ఆహా, చేసుకొని అలాగా తల్లి.
అలాగే తల్లి, ఎలగ తల్లి కాదు, తీసుకెళ్తాడని సంబరపడిపోకు.
మరేమమ్మాలి?
అంత చిన్న తిరకసు ఉంది నీకు, సవత పోరు మాత్రం తప్పదు.
ఏమిటది అమ్మ? ఎరగలబామా, నాకు సవత పోరు ఏమిటి?
అట్టను
నాకు సవత పోరు ఎందుకు వస్తుంది?
ఎందుకు రాదు? హే, ఆడవారికి ఆస్తులు అంతస్తులు భూములు పుట్లు మేడలు మెద్దులు డబ్బు ధనము కాదు. భర్త గుణవంతుడైతే, భర్త నాయుడు అయితే, భర్త గుట్టైతే, భార్యను పొందిగ్గా చూసుకుంటే అదే డబ్బు, అదే ధనము, అదే ఆస్తి, అదే అంగం. ఎప్పుడైతే గుడ్డలు తిప్పిన మగోడు అయినాడో ఎలాంటి ఆడదైనా ఒక కన్నుట్టు వేసి ఉంచాలి. తర్వాత ఎంత జడ్డిదైనా, ఎంత మూగుదైనా, ఎంత పనికిమాలదైనా, ఎంత నోరులేనిదైనా, కాలు చేతులు లెగలేనిదైనా ఏదైనా సహించగలదు, ఏదైనా భరించగలదు. ఆ భర్త ఇంకో భార్యను తెస్తానంటే ఏ ఆడది వరవలేదు, ఏ ఆడది నిలువలేదు. అటువంటిది నువ్వేమో మా ఎరుకల బామి ఇదేమిటి అదేమిటి అంటున్నావు. ఏదైతే అదే అవుద్ది. ఉన్నది ఉన్నట్లు, లేనిది లేదు చెప్తే కోడి ముత్యాలు కొంగుడు పోస్తున్నాను కదా, అలాగైతే నేను సెలవు తీసుకుంటాను రా.
అవునమ్మా, ఇదిగోనమ్మా, ఇదిగోనమ్మా కోరి ముత్యములు హారములు హారములు అన్నారు, హారములు అనలేదు.
నేను పోయవచ్చే.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.